Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి మంగళగిరి నుండి తెనాలి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరగా మీరు కనపడుతుంది మెయిన్ రోడ్ కనుక్కొని అక్షయ పాత్ర వెనుక ఉన్న ఈ లొకేషన్ వచ్చేసరికి అభినందన వుడా అప్రూవల్ వెంచర్లో మనకి ఓపెన్ ప్లాట్స్, ఈ వెంచర్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి. ఈ అపార్ట్మెంట్స్కి ఇది వచ్చేసరికి ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు ప్లాన్లు ఉన్నాయండి. ఎక్స్టెన్షన్ కూడా ఉన్నాయి. మనకి స్టార్టింగ్లోనే మొదటి ప్లాన్లోనే మనకి ఓపెన్ ప్లాట్స్ సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తున్న లొకేషన్ ఎగ్జాక్ట్లీ వచ్చేసరికి ఈ కనబడుతున్న లొకేషన్, ఈ వెహికల్ చూసేసరికి మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళు మెయిన్ రోడ్డుకి ఒక 300 మీటర్స్ ఉంటుందండి. డొంక ఫేసు ఒక 300 మీటర్స్లో మనకు మెయిన్ రోడ్డుకి దగ్గరగా అభినందన వెంచర్లో వుడా అప్రూవల్ ప్లాట్లు మనకు వచ్చేసరికి ఈ ఏరియాలో మంగళగిరి హైవేకి, గుంటూరు విజయవాడ హైవేకి మంగళగిరి తెనాలి రోడ్డు దగ్గరగా అభినందన వెంచర్లో కొత్తగా డెవలప్ అవుతున్న గోల్డ్ హబ్కి పక్కనే ఈ లొకేషన్లో ఈ వెంచర్ కానుకొని 60 అడుగుల డొంకకి ఆపోజిట్లో 60 ఎకరాల్లో గోల్డ్ హబ్ అనేది మనకి స్టార్ట్ అవబోతుందండి. గోల్డ్కి సంబంధించిన మొత్తం వాటికి సంబంధించిన గోల్డ్కి సంబంధించిన పూర్తి ఒక హబ్గా ఇక్కడ శాంక్షన్ అవ్వడం జరిగింది ఈ వెంచర్ దగ్గరలో. ఈ వెంచర్లో మనకి 166 గజాలు, 333 గజాలు, మనకి 30, 50 కొలతలు ఉన్నాయి. ఈ వెంచర్లో మనకి ఓపెన్ ప్లాట్స్ సేల్కి రావడం జరిగింది. గజం వచ్చేసరికి ఈ వెంచర్లో 27,000 నుంచి 28,000, 30,000, 32,000, 34,000 అలా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ వెంచర్లో మీ ప్లాట్స్ ఉన్నా మీరు అమ్మదలిచిన మా ఛానల్ యాడ్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్కి కాల్ చేసి మరింత సమాచారం కోసం. నమస్తే.